Hi friends, welcome to Shivaya Namaha ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. అమ్మ చెప్పిన కమ్మని కథలు, నీతి కథలు. పిల్లలు, మనం ఇప్పుడు నక్క బావ మొసలి బావ కథ చెప్పుకుందాం. ఒక నదీ తీరంలో నక్క బావ విచారంగా ఉంది. అటు ఇటు పచార్లు చేస్తోంది. తనలో తాను ఇలా అనుకుంది, నది పరుగులతో పారుతోంది. ఇప్పుడు ఈ నది దాటడం ఎవరి తరం? ఎక్కడో పడింది వాన, వరదలా వచ్చింది నీరు, పరుగు తీస్తోంది నీరు. ఎలా చేరతాను ఇల్లు? నక్క బావ ఉపాయము ఏదో ఆలోచిస్తూ ఉంది. అంతలో నదిలో నుండి ఒక మొసలి బయటికి వచ్చింది. నక్కతో, ఏమిటి నక్కబావ, ఒక్కడువు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నావు అంది. మెరుపులా నక్కబావ మదిలో మెరిసిందో ఓ ఉపాయం. అది ముసలితో అంది, నిజమేనయ్యా ముసలిబావ, నిన్ను చూడగానే నాకొక సందేహం వచ్చింది. ఈ అడవిలో నక్కలు ఎక్కువగా ఉన్నాయా? ఈ నదిలో మీ మొసళ్ళు ఎక్కువ ఉన్నాయా? మొసలి తడుముకోకుండా అంది, అనుమానమెందుకు నక్కబావా, మేమే ఎక్కువ అని నక్క అంది. ఏమో, నాకు మేమే ఎక్కువ అనిపిస్తుంది అని మొసలి అంది. మా వాళ్ళను ఇప్పుడే పిలుస్తాను, నువ్వే చూచి లెక్కించి చెప్పు అని మొసలి తమ వాళ్ళనందరినీ పేరు పేరున పిలిచి వరుసగా ఓ ఒడ్డు నుండి ఆ ఒడ్డు వరకు నిలబెట్టించింది. అప్పుడు నదిపై మొసళ్ళ వంతెన తయారయ్యింది. తన యుక్తి పారినందుకు సంతోషించింది నక్క. ఇక్కడ నుండి అందరినీ లెక్కించాలంటే కష్టం, నేను ఒక్కొక్కరిపై ఎగురుతూ లెక్కిస్తాను అంది నక్క. మొసలి సరే అంది. నక్క ఒక్కొక్క మొసలిపై దూకుతూ నది దాటింది. అప్పుడు మొసలి, ఇప్పుడు లెక్కించావుగా చెప్పు, మేమే కదా ఎక్కువ ఉన్నది అంది. అప్పుడు నక్క నవ్వి, ఈ నది దాటడానికి నేను వేసిన ఎత్తు అది, ఎవరెక్కువ అయితే మాత్రం వచ్చే లాభం ఏంటి అంది. నక్క తెలివికి మొసలి ఆశ్చర్యపోయింది. పిల్లలు, మనం ఇప్పుడు మేకపోతు గాంభీర్యం కథ చెప్పుకుందాం. ఒకరోజు ఒక మేక మంద నుండి తప్పిపోయింది. ఇంటి దారి కోసం వెతుకుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. చీకటి పడింది, కానీ ఇంటికి వెళ్లే మార్గం కనిపించలేదు. ఏం చేయాలో పాలుపోక అటు ఇటు తిరుగుతున్న దానికి ఒక రాతి గుహ కనిపించింది. ఆ గుహ లోపలికి వెళ్ళి పడుకుంది. కొంత సమయం గడిచాక సింహం అక్కడికి వచ్చింది. ఆ గుహ సింహానిదే. లోపలికి వెళ్ళపోయిన సింహానికి ఆ చీకట్లో మిలమిలా మెరుస్తున్న మేక కళ్ళు కనిపించాయి. దాంతో భయపడింది సింహం. లోపలికి వెళ్లకుండా ఆ రాత్రంతా బయటే కూర్చుంది సింహం.
సింహం జాడ పసికట్టిన మేకపోతు కూడా భయంతో గడగడా వణికిపోయింది. అమ్మో, ఇది సింహం గుహ, తెలియక వచ్చి చిక్కుకుపోయాను. దాని కంట్లో పడితే ఇంకేమన్నా ఉందా? గుటుక్కును మింగేయదు, ఎలా ఆపద నుండి గట్టెక్కేది అనుకుని ఉన్న చోటే కూలబడిపోయింది మేకపోతు. తెల్లవారింది. మేకపోతు దడదడలాడే గుండెను చిక్కబట్టుకుంది. పైకి మాత్రం ధైర్యం ప్రదర్శిస్తూ గుహ బయటకు వచ్చింది. ఏయ్, ఎవరు నువ్వు? సింహాన్ని గద్దించి అడిగింది మేక. ఆ గద్దింపు వినగానే సింహం భయంగా, అయ్యా, నేను ఈ అడవికి రాజుని, తమరెవరు అంది సింహం. నా గురించి నీవు వినలేదా? ఇప్పటి వరకు నేను తొంభై తొమ్మిది సింహాలను చంపి తిన్నాను. నూరు సింహాలను చంపితే గాని నా గెడ్డం తీయనని వ్రతం పట్టాను. నీ కోసమే ఎదురు చూస్తూ నీ గుహలోనే మాటు వేశాను. నిన్ను చంపితే నా వ్రతం పూర్తవుతుంది అని మేకపోతు గంభీరంగా అంది. అంతేకాదు, రెండు కాళ్ళు పైకెత్తి సింహం మీదకు దూకడానికి సిద్ధమయ్యింది మేకపోతు. మేకపోతు మాటలు నమ్మిన సింహం భయపడి అక్కడి నుంచి పారిపోయింది. ఈ విధంగా ఉపాయంతో అపాయాన్ని తప్పించుకుంది మేకపోతు. ఇప్పుడు మనం జిత్తుల మారి నక్క అత్యాస, ఇప్పుడు ఈ కథ గురించి చెప్పుకుందాం. ఒక అడవిలో జిత్తులు మారి నక్క ఒకటి ఉండేది. నక్కలు సాధారణంగా పులులు, సింహాలు వంటి క్రూర మృగాలు వేటాడే తినగా మిగిలిన వదిలిన మాంసాన్ని ఎముకలు తిని బతుకుతాయి. రెక్కాడితే గాని డొక్కాడదు అన్న బాధ వీటికి లేదు. అటువంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్న నక్కకు ఒక సువర్ణ అవకాశం లభించింది. వేటగాడు వేటాడి చంపిన లేడిని భుజాన వేసుకుని వస్తూ బలిష్టంగా ఉన్న ఒక అడవి పందిని చూశాడు. గురి చూసి ఆ పందిని బాణంతో కొట్టాడు. అది గురి తప్పి పందికి గాయం చేసింది. అడవి పంది రెచ్చిపోయి కోపంతో వేటగాడి మీద దాడి చేసి చంపింది. తర్వాత పంది కూడా చచ్చింది. ఆ పెనుగులాటలో ఒక పాము కూడా నలిగి నుగ్గు నుగ్గయి చనిపోయింది. నక్క ఎదురుగా చనిపోయిన పంది, పాము, లేడి, మనిషి కళేబరాలు ఉన్నాయి. నక్క ఆనందానికి అంతులేదు. బోలెడంత మాంసం, మంచి విందు భోజనం, ఆహా ఏమి నా భాగ్యం, అదృష్టవంతుణ్ణి, చెరిపేవాడు లేడు అని మనసులో అనుకుంది. సరేలే, ఈ నాలుగింటి మాంసం ఎప్పుడైనా తినవచ్చు. ముందుగా నరాలతో తయారు చేసిన బాణం నారీని తింటాను అనుకుని బాణంని కాలు కింద పెట్టి నారీని కొరికింది. బిగుతుగా ఉన్న నారి తెగిపోవటం వల్ల విల్లు వేగంగా నక్క గుండెకు తగిలింది. ఆ దెబ్బకు నక్క గిలగిలా తన్నుకుంటూ చనిపోయింది. ఆశ అతిగా మారితే అన్నీ కావాలనుకుంటారు.
ఉన్న వాటితో సర్దుకోలేరు. ఆ ప్రయత్నంలో ఆలోచన లేకుండా ప్రవర్తిస్తారు. దానితో ప్రమాదం కొని తెచ్చుకుంటారు అనటానికి ఈ అత్యాశ కథ ఒక ఉదాహరణ. పిల్లలు, మనం ఇప్పుడు దెబ్బకు దెబ్బ రెండు గుప్పిళ్ళు ధాన్యం ఈ కథ గురించి చెప్పుకుందాం. ఒక రైతు ఉండేవాడు. అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకుని వచ్చి పట్టణంలో అమ్ముకునేవాడు. ఆ డబ్బుతో కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. ఒకరోజు కట్టెలు కొట్టి బండి నిండా వేసుకుని పట్టణానికి వస్తున్నాడు ఆ రైతు. ఒక వ్యాపారి ఎదురై కట్టెల బేరం చేశాడు. ఈ కట్టెల బండి ఎంతకిస్తావని అడిగాడు వ్యాపారి. రైతు ఇరవై రూపాయలకిస్తాను అన్నాడు. నాదోరా అన్నాడు ఆ వ్యాపారి. రైతు బండి తోలుకుని వ్యాపారి వెంట అతని ఇంటికి వెళ్ళాడు. అక్కడ కట్టెలు దించాడు. వ్యాపారి ఇరవై రూపాయలు ఇచ్చాడు. రైతు ఖాళీ బండి తోలుకుని వెళ్ళబోతుంటే వ్యాపారి ఆపాడు. అదేంటి రైతన్నా, నా బండి తీసుకుని ఎక్కడికి పోతున్నావు? కట్టెలతో పాటు బండి కూడా కొనుక్కున్నాను కదా అన్నాడు ఆ వ్యాపారి. అదెట్లా అన్నాడు ఆ రైతు. ఇట్లా ఏమిటి, ఇట్లానయ్యా అంటూ వ్యాపారి వివరించారు. ఈ కట్టెల బండికి నన్ను ఇరవై రూపాయలను అడిగావా లేదా అని అడిగాడు వ్యాపారి. ఆ అడిగాను అన్నాడు ఆ రైతు. నీకు ఇరవై రూపాయలు ఇచ్చానా అన్నాడు ఆ వ్యాపారి. ఆ ఇచ్చావు అన్నాడు రైతు. అయితే చెప్పు, ఈ బండి నాదైపోయింది కదా అంటూ వ్యాపారి బండి లాక్కున్నాడు. అమాయకుడైన రైతు తల వంచుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. రైతుకు ఒక కూతురు ఉంది. చాలా తెలివైన పిల్ల. తండ్రిని అడిగి కథంతా తెలుసుకుంది. వ్యాపారికి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు కొన్ని ఎండు మోపు కట్టుకుని అమ్మడానికి వ్యాపారి ఇంటికి వెళ్ళింది. షావుకారు గారు, కొన్ని ఎండుకట్టెలున్నాయి, కొంటారా అని అడిగింది ఆ అమ్మాయి. ఎంత? రెండు గుప్పిళ్ళు ధాన్యం అని చెప్పింది ఆ అమ్మాయి. వ్యాపారికి బేరం చాలా లాభసాటిగా కనిపించింది. కట్టెల మోపు తీసుకున్నాడు. ఆ అమ్మాయికి రెండు గుప్పిళ్ల ధాన్యం ఇవ్వబోయాడు. షావుకారు గారు, ధాన్యంతో పాటు మీ రెండు గుప్పిళ్ళు కూడా కోసి ఇవ్వండి అని అన్నది ఆ అమ్మాయి. ఆమె మాటలు విని వ్యాపారి చకితులయ్యాడు. అంటే అర్థమేమిటి అని అడిగాడు ఆ అమ్మాయిని. ఆ ఏముందిందులే అర్థం కాకపోవడానికి, రెండు గుప్పిళ్ల ధాన్యానికి మీరు కట్టెలు కొన్నారా లేదా అని అడిగింది తిరిగి ఆ అమ్మాయి వ్యాపారితో. ఆ అవును, మరి ధాన్యంతో పాటు మీ రెండు గుప్పెళ్ళు కూడా కోసి ఇవ్వండి, నేను సరిగ్గానే చెప్పానా అని అడిగింది మళ్ళా తిరిగి. అదెట్లా గట్టిగా కేకలు వేశాడు ఆ వ్యాపారి.
ధాన్యంతో పాటు ఎవరైనా తమ గుప్పెళ్ళు కూడా కోసి ఇస్తారా అని అడిగాడు వ్యాపారి. ఎందుకు ఇవ్వకూడదు, కానీ ఎట్లా అని అడిగాడు వ్యాపారి. అమ్మాయి అంది, మా నాన్న కట్టెలతో పాటు బండి కూడా మీకు ఇవ్వలేదు, అట్లాగే మర్చిపోయారా? ఆమె మాటలు విన్న వ్యాపారి తల సిగ్గుతో వంగిపోయింది. ఆమెకు క్షమాపణ చెప్పి బండితి ఇచ్చేశాడు. పిల్లలు, మీకు ఈ కథలు నచ్చినాయనుకుంటాను. తిరిగి మళ్ళా వేరే కథలతో కలుసుకున్నాం. మీకు ఈ కథలు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.